ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆసరా పేరుతో నిధుల పపిడీ కోసం గురవపండులో సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ కార్యక్రమాన్ని అక్కడి నుంచి నిధులు విడుదల చేశామని చెప్పి ప్రకటించారు ఈ జిల్లాకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో ఆయన చెప్పుకుంటారేమో విన్నామని ఎంతో ఆసక్తిగా ఎక్కడ చూశారు ప్రజలు ఓ అవకాశాన్ని ఇస్తే ఈ అనంతపురం జిల్లాకు ప్రతిపక్ష నేతగా ఆయన చాలా ప్రామిసులు చేశాడు వాటిల్లో అన్నీ చేశాడా కొన్నైనా చేశాడా లేక ఈ జిల్లా అభివృద్ధికి ఏ రకంగా ఆయన ఉపయోగపడ్డాడు అనేది ఆయన మాటల్లోనే విద్దామని ఆతృతగా ఎదురు చూస్తే ఆయన రెండు మూడు అంశాలకే పరిమితం అయ్యాడు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం ప్రజల పక్షాన మాట్లాడుతున్నటువంటి ప్రజల పక్షాన రాస్తున్నటువంటి పత్రికలని పత్రికల యజమాన్యాలని తిట్టడం వాళ్ళకే మీడియా ఉంది నాకు మీడియా లేదు అన్నట్టు తానేదో ఒక బాధితుడి చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు ఓ రాష్ట్రానికి అధినేత నువ్వు నీ కలుచూపుతో ఈ రాష్ట్రం నడిచేటువంటి పరిస్థితుల్లో అంత బేలగా బలహీనంగా దిగజారి చాతగాని వాడిలాగా ఏమి చేయలేని వాడిలాగా వాళ్ళందరూ ఏకమయ్యారు అంటూ తనొక ప్రజలతో సానుభూతిని పొందేటువంటి ప్రయత్నం చేసినటువంటి ముఖ్యమంత్రి గారిని చూస్తే ఆయనకి తన పతనం తప్పదు అనేటువంటిది అర్థమైంది కాబట్టి తను ఇవాళ సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నాడు నిన్నటి దాకా ప్రతిపక్షాల్ని ఏ రకంగా మీరు ఇబ్బందులకు గురి చేశారు హింసలకు పెట్టారు పేరుతోటి పోలీసుల అడుగు తీసి బయటికి పెట్టాలంటే పర్మిషన్ కావాలి ప్రతిరోజు హౌస్ అరెస్ట్ ఇన్ని చేసినటువంటి మీరు ఇవాళ ఎందుకు ఇంత బేలగా మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు ఏమైంది మీ ధైర్యం నిలవిల్లాడిపోయిందా అంత బలహీనలు ఎందుకు అయిపోయారు మీకు మీరు రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేశారు కాబట్టి అధికారం పోతుందేమో అన్న భయం మీలో వెంటాడుతోంది ప్రజల కోసం పనిచేస్తే మీకు ఎప్పుడు కూడా భయం ఉండదు ఇంతటి అధికారాన్ని ఇచ్చినటువంటి మీరు ఇవాళ మాట్లాడినటువంటి చూస్తే మీలో బేలతనము ఏదో ప్రజల్ని తన మీద జాలి కల్పించేలా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రయత్నం కనపడింది అట్ ది సేమ్ టైం ఒక్కటి మాత్రం నిజం చెప్పాడు ఆయన ఏంటి ఈ టీవీలతో పాటు ప్రజలే నాకు స్టార్ క్యాంపైనర్లు నిజమే జగన్మోహన్ రెడ్డి గారి పతనానికి జనమే స్టార్ క్యాంపైనర్లు ఆయన చేత బాధింపబడినటువంటి అన్ని వర్గాల జనమే మాకు స్టార్ క్యాంపెయినర్లు గుండె మండిన ప్రతి రైతు కూడా తెలుగుదేశం పార్టీకి స్టార్ క్యాంపెయిన భవిష్యత్తు మీద ఆశలతో ఆ భవిష్యత్తు కోల్పోయినటువంటి ప్రతి నిరుద్యోగి కూడా మాకు స్టార్ క్యాంపైనరే ప్రభుత్వ టెర్రరిజం తో నలిగిపోయినటువంటి ప్రతి నిరుద్యోగి కూడా మా స్టార్ క్యాంపైనరే చుక్క నీటి కోసం ఒక్క తడితో పంటని కాపాడుకోవాలని తాపత్రయపడినటువంటి ప్రతి రైతు కూడా మా స్టార్ రాయలసీమలో నీరు లేక ప్రతి ఎకరం కూడా తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినరే గిట్టుబాటు ధరలందగా నష్టపోయినటువంటి ప్రతి రైతు కూడా తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినరే అనంతపురం జిల్లాలో పంట నష్టం అందని ప్రతి రైతు కూడా మా స్టార్ క్యాంపెయినర్ ఈ రాష్ట్రంలో ఇన్సూరెన్స్ అందని ప్రతి రైతు కూడా మా స్టార్ క్యాంపెయినర్ తొమ్మిది సార్లు పెంచినటువంటి కరెంటు ధరలతో కుదేలైనటువంటి సామాన్య కుటుంబీకులు मास्टर स्टार कैंपेनरले